వచ్చే ఎన్నికల సంగ్రామంలో నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు సీట్లు సాధించడానికి మేము సిద్ధమని YCP రాష్ట్ర మహిళా ప్రధాన కార్యదర్శి వీరమాచినేని సౌమ్య అన్నారు. ఎన్టీఆర్ జిల్లా జగ్గయ్యపేట పట్టణంలోని బొజ్జా డెంటల్ హాస్పిటల్ నందు మంగళవారం నిర్వహించిన విలేకరుల సమావేశంలో ఆమె పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి మహిళా పక్షపాతిగా నిలిచారని, అమ్మఒడి దగ్గర నుండి అవ్వాతాతకి చెఫించల వరకు అర్హతే ప్రామాణికంగా గుమ్మం వద్దకే సంక్షేమాన్ని అందించి నవరత్నాల సంక్షేమ సారథిగా నిలిచారని, నాడు నేడు కార్యక్రమం ద్వారా ప్రభుత్వ పాఠశాలలు తీర్చిదిద్ది ప్రతి పేదవానికి కార్పొరేట్ విద్య అందించాలని సంకల్పంతో విద్యార్థులకు కావలసిన వసతులను సమకూర్చారని, ఆరోగ్యశ్రీ పథకం పరిమితిని పెంచుతూ చారిత్రాత్మక ఘట్టానికి శ్రీకారం చుట్టారని అన్నారు.
జగ్గయ్యపేట నియోజకవర్గ ప్రజలందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. నేను మీ డాక్టర్ సౌమ్య వీరమాచినేని. గత పదిహేను సంవత్సరాలుగా బొజ్జ డెంటల్ హాస్పిటల్ ద్వారా వైద్య సేవలు అందిస్తున్న నన్ను ప్రోత్సహించి వైఎస్ఆర్సీపీ పార్టీ రాష్ట్ర మహిళా ప్రధాన కార్యదర్శిగా నన్ను నియమించిన మా ముఖ్యమంత్రి వర్యులు, మా ప్రియతమ నేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు. నన్ను నియమించిన ఈ పదవికి నేను పూర్తి న్యాయం చేస్తానని అంతఃకరణ శుద్ధితో ప్రమాణం చేస్తున్నాను. మా రాజకీయ గురువు, రాజ్యసభ సభ్యులు, అనుబంధ విభాగాల అధ్యక్షులు శ్రీ వేణుంబాక విజయసాయిరెడ్డి గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు. మా నియోజకవర్గ జగ్గయ్యపేట నియోజకవర్గ శాసనసభ్యులు, తిరుమల తిరుపతి దేవస్థానం బోర్డు మెంబర్, ప్రభుత్వ విప్ శ్రీ సామినేని ఉదయభాను గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎన్టీఆర్ జిల్లా అధ్యక్షులు, శాసనసభ్యులు శ్రీ వెల్లంపల్లి శ్రీనివాస్ గారికి మరియు రీజనల్ కోఆర్డినేటర్స్, మా రీజనల్ కోఆర్డినేటర్స్ అయిన శాసనమండలి సభ్యులు శ్రీ మర్రి రాజశేఖర్ గారికి, రాజ్యసభ సభ్యులు అయిన ఆళ్ల అయోధ్య రామిరెడ్డి గారికి నా హృదయపూర్వక నమస్కారాలు. మరీ ముఖ్యంగా నన్ను ఎంతగానో ప్రోత్సహించి ఒక సొగ్గొట్టేందుకు, పథకాలు ఎగ్గొట్టేందుకు, లంచాలు గుంజేందుకు, గిట్టని వారికి పథకాలు రాకుండా చేసేందుకు జన్మభూమి కమిటీలు ఏర్పాటు చేశారు. కానీ మా ప్రభుత్వంలో గాంధీజీ కలలుగన్న గ్రామ స్వరాజ్యాన్ని నిజం చేస్తూ ప్రతి గ్రామ పంచాయతీలో గ్రామ సచివాలయాన్ని ఏర్పాటు చేస్తూ వాలంటీర్ వ్యవస్థను తీసుకొచ్చి దేశంలో ఎక్కడా లేని విధంగా గ్రామ స్వరాజ్యాన్ని తీసుకొచ్చిన ఏకైక ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. కార్పొరేట్ స్కూల్స్కి ధీటుగా నాడు నేడు ప్రోగ్రాంలో సర్కారు గవర్నమెంట్ బడులను తీర్చిదిద్ది ప్రతి పేదవారికి కార్పొరేట్ వైద్యం, కార్పొరేట్ విద్య అందించాలని కంకణం కట్టుకుని ప్రతి పిల్లవాడికి స్కూలు ఫీజు దగ్గర నుంచి, స్కూలు బట్టల దగ్గర నుంచి ప్రతి ఒక్కటి అందిస్తూ పిల్లల్ని ఉన్నత కార్పొరేట్ చదువుకు ధీటుగా తీసుకెళ్లిన ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి సంతోషిస్తున్నాను. చివరిగా ఒక్క మాట, పద్మవ్యూహంలో అభిమన్యుణ్ణి కుట్రపన్ని చంపగలిగారేమో, కానీ రేపు జరగబోయే ఎన్నికల మహాసంగ్రామంలో వచ్చేది పద్మవ్యూహంలోకి అభిమన్యుడు కాదు, గాండీవధారి అయిన అర్జునుడు మా జగన్మోహన్ రెడ్డి గారు. ఆయన బలం మా బలగం, ప్రజానికం, సామాన్య ప్రజానికం మాత్రమే. నూట డెబ్బై ఐదు నూట డెబ్బై ఐదుకి మేము సిద్ధం. Thank you. జై జగన్, జోహార్ వైఎస్ఆర్.